హైదరాబాద్కి ఎప్పుడు వచ్చారు బాపి ఇక్కడికి?
2001లో వచ్చిన.
2001. 2001 అంటే బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం అప్పుడే కదా, టీఆర్ఎస్
2001 అను 2000లో సంథింగ్.
2000లో వచ్చారు.
పార్టీ కాదు ఉద్యమం సంథింగ్.
తెలంగాణ ఉద్యమంలో ravi kalyan గారి పాత్ర ఏమైనా ఉందా సాంస్కృతికంగా?
సాంస్కృతికంగా అంటే బాబీ
మీ ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఏమైనా పాటలు చేసిరా అప్పుడు ఏమన్నా?
2001లోనే అసలు నా మొట్టమొదటి నా పేరు రవి అని సంగీతం చేసిన ఫస్ట్ క్యాసెట్ కొట్లాట 2001లోనే వచ్చింది.
కొట్లాట
అది ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న నేను. దరు ఎల్లన్న, దరు అంజన్న వీళ్ళు తెలుసు కదా మీకు?
నాకు తెలుసు, దరువు అంజన్న తెలుసు.
తెలుసు కదా వాళ్ళు
దరువు కళాబృందం అప్పుడు ఫేమస్ అది.
ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్ వాళ్ళు. అక్కడనే మాకు యూనివర్సిటీలోనే నాకు వాళ్ళు ఆ బృందం అంతా వాళ్ళు పరిచయం అయ్యారు. సో నేను ఒక పెద్ద కీబోర్డు పెట్టుకొని ఆడ రూములలో మ్యూజిక్ వాయిస్తా అంటే చూసి మనం ఒక క్యాసెట్ చేద్దామన్నా అని.
మీ గురువు ఉన్నారా బాబు ఎవరైనా ఈ దీంట్లో మీకు
నేను వరంగల్లో కళా ప్రవీణ్ గారి దగ్గర నేర్చుకున్నా.
నేర్చుకున్న దాంట్లో? ఓకే,
అక్కడి నుంచి ఫస్ట్ మా అన్న, అక్కడి నుంచి వెళ్ళి వరంగల్లో కళా ప్రవీణ్ దగ్గర నేర్చుకున్నా. హైదరాబాద్ వచ్చిన తర్వాత చాలామంది
కొంచెం మీరు అప్గ్రేడ్ అయ్యి వృత్తి నైపుణ్యం పెంపొందించుకున్నారు.
అప్గ్రేడ్ అవుతూ అప్గ్రేడ్ అవుతూ వచ్చిన. సో నా ఫస్ట్ మ్యూజిక్ క్యాసెట్ తెలంగాణ ఉద్యమానికే కొట్లాట, దరువెల్లన్న దరువంజన్న పాటలు రాసి పాడినరు ఫస్ట్ ఆల్బమ్.
కొట్లాట
దాంతో నా పేరు పడ్డది కూడా దాంతో స్టార్ట్ అయింది బాబు.
అప్పుడు.